నమస్తే అండి, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం ఉల్లిపాయ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నాలుగు ఉల్లిపాయలను పీల్ చేసుకొని ఈ వీడియోలో చూస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలను, పచ్చిమిర్చిని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. పిండి ఎంత గట్టిగా ఉంటే పకోడీ అంత క్రంచిగా వస్తుంది. ఇప్పుడు పైపింగ్ హాట్ ఆయిల్లో కాస్త పిండిని చేతిలోకి తీసుకొని వేళ్ళతో పొడి పొడిగా వేసుకోండి. ఈ పకోడీని మీడియం ఫ్లేమ్ మీద క్రిస్పీగా వేపుకోండి. పకోడీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి రాగానే పకోడీని తీసి పక్కన పెట్టుకోండి. మొత్తం పిండిని ఒకేసారి వేయించుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. చివరిగా రెండు రెబ్బల కరివేపాకుని తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, perfect crunchy delicious onion pakodi. మీకు నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే please do like, share and subscribe to Itlu mee Pravalika YouTube channel. Thank you.